నమస్కారం, జేపీ న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా శ్రీ కాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అనుబంధమైన ఆలయము శ్రీ ప్రసన్న వరదరాజస్వామి ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా వరలక్ష్మీదేవి ఉత్సవమూర్తిని కొలువుదీర్చి సుందరంగా వివిధ రకాల పుష్పాలతో అలంకరించారు. ముందుగా వేద పండితుల మధ్య గణపతి పూజ, పుణ్యవచనములు, కలశ స్థాపన, కలశానికి పూజలు చేసి హారతిని సమర్పించారు. మహిళా భక్తులు భక్తి శ్రద్ధలతో కలసి పూజ చేశారు. భక్తులకు వేద పండితులు వరలక్ష్మి కథను చదివి వ్రత ప్రయోజనాలను తెలియజేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు అమ్మవారికి సమర్పించారు భక్తులు. ఈ వరలక్ష్మి వ్రతం నందు అశేషంగా మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఆలయ ఈవో భ్రమరాంబ, ధర్మకర్త మండలి చైర్మన్ గురవయ్య నాయుడు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
చంద్రబలం.